Hi guys, welcome to DSM 2.0. Updates వచ్చేసి BB జోడి SEASON 2 సంబంధించి judges choice, week full drama, emotions, grand opening, anchor Pradeep and entry, Dhoom Dhaam BGM, judge triple S Shekhar master, Sridevi గారు, సదా గారు ఎంట్రీ విత్ రాములో రాములో song, new entry song, new Jodi entrance, top less Peddi BGM, Naini Pawan Srini, దాదాపు వచ్చేసి శ్రీనివాస్ సాయి, ఇంకా దాదాపు శ్రీ సత్య, అర్జున్ కళ్యాణ్, రీతు చౌదరి, నిబం పవన్, నైనిక, అమర్దీప్ అండ్ ప్రీతి చౌతి. ఇంకా ఎమోషన్ ట్విస్ట్ వచ్చేసి కీర్తి అనౌన్స్మెంట్ చేసి quitted due personal reasons. So ఆమె అయితే వెళ్ళిపోయింది. న్యూ ఎంట్రీ అలర్ట్, కీర్తి రీప్లేస్గా శ్రీజ, దమ్ము శ్రీజ అఫీషియల్గా ఎంటర్ అవుతుంది. స్కోరింగ్ పరంగా చూసుకుంటే ప్యాటర్న్ 100 మార్క్స్కి సదా గారు 30, శ్రీదేవి గారు 20, శేఖర్ మాస్టర్ 20, రిమైనింగ్ జోడీస్ అంతా కలిపి 30 మార్క్స్, మొత్తానికి 7.5 ఇంచెస్. హై స్కోర్ చేసిన జోడీ గోల్డెన్ సోఫా కొట్టేస్తారు. ఈ week emotion complete surprise, judge choice, themes unpredictable, powerful. Me opinion ఏంటో ఖచ్చితంగా కింద కామెంట్ చేసి, కీర్తి గారు ఎగ్జిట్ కావడం కరెక్టేనా, శ్రీజ గారు ఆ ప్లేస్లోకి రావడం ఇంకా కరెక్టేనా కాదా అని దాని గురించి కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, కామెంట్ చేయండి.